Hi guys, today we are cooking fish curry. Today Sunday, right?
ముందుగా మనమైతే ఫిష్ అంతా క్లీన్ చేపించి మ్యాగ్నేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం. ఇప్పుడు కావాల్సినవి కట్ చేసుకుందాం. ఓకే, కట్ చేసుకోవడం అంటే ఏయో ఏయో కట్ చేసుకోవడం కాదు ఫ్రెండ్స్. మామిడికాయ, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, ఇందాక ముందే అంటే కర్రీలు వేసుకోవడానికి చింతపులుసు. ఓకేనా ఫ్రెండ్స్? పొయ్యి మీద పెనం పెట్టుకొని ఫిష్ కర్రీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఓకే, కట్ చేసి పెట్టుకున్నాయి వన్ బై వన్ వేసుకుందాం. ఇంకా తర్వాత మళ్ళీ చూద్దాం.
ఇప్పుడైతే ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా అన్నీ వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. బాగా ఫ్రై అవ్వాలంటే ఉంది కదా మూత, ఇదే ఉంది మనకి. ఈ మూతని పెట్టేసి ఒక 3 నిమిషాల తర్వాత
కర్రీ మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫిష్ పీసెస్. ఓకే ఓకే, డబ్బు తీసే. కర్రీ అయితే ఉడికిపోయింది. కర్రీ ఉడికిందని మనకు ఎలా తెలుస్తుందంటే ఇది చూడండి, ఆయిల్ పైకి ఇలా తేలుతూ ఉండాలన్నమాట కర్రీ ఉడికిపోయినప్పుడు. కర్రీ ఉడికిపోయిన తర్వాత ముక్కలు ఉన్నాయి కదా, మామిడికాయ ముక్కలు, అట్లా ముందే వేస్తే ఏమవుతుంది అంటే కర్రీ చేసేటప్పుడు ఈ ముక్కలు బాగా మెత్తగా అయిపోయి కర్రీ మొత్తం కలిసిపోద్ది. అందుకని కర్రీ మొత్తం ఉడికిపోయిన తర్వాత 5 నిమిషాల ముందు వేసుకోవాలి. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా టేస్ట్ ఎట్లుందో తర్వాత చూసి చెప్తాను. Thank you. Hi friends, Coke. Oh summer మామూలుగా లేదు, వేడి వేడిగా తట్టుకోలేకపోతున్నాం. కూర అయితే కంప్లీట్ అయిపోయింది. మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయిందని అనుకుంటున్నా. ఇదేందో రావట్లేదు, వస్తలేదు. ఓకే, ఫైనల్గా కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర వేసేసి ఇట్లా చూపి మామ, కర్రీ చూపి ఒకసారి కర్రీ. ఓకే, కర్రీ అదిరిపోయింది, జుమ్మ నాకు తింటే. లాస్ట్ ఫైనల్ తినే వీడియో ఒకటి పెడతా friends. Thank you. Hi friends, curry అయితే అయిపోయింది. మనకైతే తోక ముక్క వచ్చింది. తోక ముక్క, తోక ముక్క టేస్ట్ చూసి చెప్తా ఎట్లా ఉందనేది. బా, మామిడికాయ ఫ్లేవర్తో కసిగా గట్టిగా మంచిగా ఉంది.